జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని భాగము రెండు, విభాగము ఇరవై ఒకటి, దేశరాజు పాటించవలసిన పద్దెనిమిది ఇతర ధర్మాలు ఏమిటో చెప్తున్నాడు మనువు. వాటిని చెప్తున్నారు భృగువు తన శిష్యులకు. దేశరాజు తరచుగా కానీ వీలును బట్టి కానీ సభను నిర్వహించి ఆ సభలో తాను, తన ప్రధానమంత్రి, సైన్యాధ్యక్షుడు, ఇతర మంత్రులు, ప్రధాన రాజోద్యోగులు, పురోహితులు, ధర్మవేత్తలు, ఆర్థికవేత్తలు అందరూ హాజరు కావాలి. ఆ సభలో ప్రజల యొక్క విజ్ఞప్తులు స్వీకరించాలి. ఆ విజ్ఞప్తులు తక్షణం పరిష్కరించవలసి ఉంటే తక్షణమే పరిష్కరించాలి. లేదు విచారణ జరిపి పరిశీలించి పరిష్కరించాలంటే పరిశీలించినాక పరిష్కరించాలి. ఇలా ప్రజల యొక్క విజ్ఞప్తుల పరిష్కారం అనేది రాజుకి ఒక ప్రధానమైనటువంటి భాగము. అది చేసినప్పుడే ప్రజలలో రాజుకు మంచి పేరు వస్తుంది, ధర్మపరుడు అనే పేరు కూడా వస్తుంది. దేశ ప్రజల యొక్క విన్నపాలు, విజ్ఞప్తులు, అర్జీలను రాజు విడిగా కానీ సభలో కానీ అందరూ మంత్రులు, ముఖ్య రాజోద్యోగులు, విద్వాంసులు, న్యాయవేత్తలు, పురోహితులు ఉన్న సభలో అయినను వినాలి. వాటికి పరిష్కారం చూడాలి. ఈ పద్దెనిమిది విధులకు తగు శాసనములు రాజు చేసి ఉండాలి. ఆ విధులు ఏమిటంటే, అప్పు తీసుకునే విధానము గురించి ఒక శాసనం కావాలి. ఇతరుల వద్ద తన ధనము కానీ విలువైన వస్తువులు కానీ దాచిపెట్టే అందుకు విధానం కావాలి. తన స్వంతము కాని దానిని ఇతరులు విక్రయిస్తే దానికి తగు చట్టము కావాలి. ఉమ్మడి వ్యాపారాలు, వివాదాలు వివాదాలు అంటే ఉమ్మడిగా వ్యాపారం చేస్తారు, తర్వాత వారికి వివాదాలు వస్తాయి, దానిని పరిష్కరించేందుకు తగు చట్టం ఉండాలి. ఇవ్వ నిరాకరించిన వారి నుంచి వస్తువులను కానీ భూములు కానీ దౌర్జన్యంగా తీసుకుంటే దానికి ఒక చట్టం కావాలి. కూలివారి వేతనాలు ఎగవేసే వారికి సంబంధించి ఒక చట్టం ఉండాలి.
ఒడంబడికలు, ఇద్దరూ ఒక ఒడంబడిక చేసుకుంటారు, ఎక్కువ మంది కానీ దాన్ని ఉల్లంఘిస్తారు, దానికి ఒక శాసనం కావాలి. క్రయ విక్రయాల తగువులు తీర్చేందుకు ఒక శాసనం కావాలి. గ్రామ సరిహద్దు, పొలాల సరిహద్దులు నిర్ణయించేటందుకు కూడా తగు శాసనము కావాలి. మోసం చేసి ధనాపహరణం చేస్తారు, అట్లాంటి వాటికి తగు శాసనం కావాలి. దౌర్జన్యంతో ధనాపహరణము, స్త్రీలు పరపురుషుడితో వివాహేతర సంబంధము, పురుషునికి వివాహేతర స్త్రీతో సంబంధాలు ఉంటే వాటి గురించి ఒక శాసనము తీసుకురావాలి. అలాగనే తల్లిదండ్రుల ఆస్తి పంపకాలు ఎలా చేయాలి, తండ్రి స్వార్జితమైతే ఎలా చేయాలి, వంశపారంపర్యంగా వస్తున్న ఆస్తి అయితే ఎలా పరి ఎలా పంపిణీ చేయాలి అనే దానికి ఒక చట్టం కావాలి. అలాగే జోదరులకు, పందెందారులకు కూడా ఒక చట్టం ఏర్పాటు చేయాలి. చౌర్యము, చౌర్యానికి కూడా ఒక చట్టం కావాలి. ఇతరులను నిందించుట, దూషించుట, తిట్టుట ఇలాంటి అవమానకర పనులు చేసే వారికి కూడా ఒక చట్టం ఉండాలి. అలాగనే శారీరక హింసలు పెట్టేవారికి, వివాదాలకు ఒక దేశ శాసనం బట్టి జాతి, కుల, లింగ భేదాలు బట్టి కూడా జరిగే నేరాలకు ఒక శాసనం తీసుకురావాలి, ఆ రాజు అమలు చేయాలి. అలా ప్రతి నేరానికి ఒక శాసనము చేసి ఆ శాసనం ప్రకారము ఆయా కేసులను పరిశీలన చేయాలి. రాజు స్వయముగా కొన్ని పెద్ద పెద్ద కేసులు పరిశీలన చేసి తగు నిర్ణయం ఇవ్వాలి. చిన్న చిన్న వివాదములైతే న్యాయశాస్త్రవేత్తలకు, గొప్ప రాజ ఉద్యోగులకు ఆ యొక్క సంబంధించినటువంటి విషయాలను పంపి పరిశీలన చేయమని, తగు నిర్ణయం తీసుకోమని చెప్పవచ్చును. అయితే మహర్షులారా, రాజు తాను స్వయముగా పెద్ద పెద్ద విషయాలు విచారణ చేసి నిర్ణయం తీసుకోవాలి. చిన్న విషయాలను మాత్రమే రాజోద్యోగులకు, న్యాయ నిపుణులకు పంపాలి. ఇతర విద్వాంసులచే నిష్పక్షపాతంగా కూడా ఆ విచారణ జరిగించాలి. రాజు తాను పరిశీలన చేయమని పంపించే విషయాన్ని ఆ సభ్యుడు కానీ, ఆ రాజనీతిజ్ఞుడు కానీ, ఆ ప్రధాన రాజోద్యోగి కానీ ఏ విధంగా విచారణ చేస్తున్నాడు అనేది కూడా చూడాలి. అతని సచ్చీలత, అతనికి ధర్మంపై ఉన్నటువంటి నిబద్ధత, అతని యొక్క మంచితనము, స్వభావం అన్నీ తెలుసుకొని రాజు అతనికి అట్లాంటి వివాదాలను పరిష్కరింపమని పంపించాలి. అప్పుడే అతను జాగ్రత్తగా నిష్పక్షపాతంగా న్యాయం చేయగలుగుతాడు. అట్లాంటి వారికే ఆ పదవి ఇవ్వాలి. తరువాత రాజు అతని విద్వాంసులు తగు విచారణ చెయ్యక న్యాయమైన తీర్పు ఇస్తున్నామంటే అక్కడ అన్యాయం జరిగే ప్రమాదం ఉంటుంది. గనుక వచ్చిన ఆరోపణలపైన, వివాదాలపైన ఇరు వర్గాల వారి వాదనలు క్షుణ్ణంగా వినాలి. ఎవరు అసత్యం చెప్తున్నారో తెలుసుకోవటానికి సాక్ష్యాధారాలు సేకరించాలి. సాక్షులను విచారించేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా సాక్ష్యాధారం విచారణ చేయక, సాక్షులను విచారించక, ఆధారములు చూడక, నేరస్థాపన సక్రమంగా జరగక శిక్ష వేస్తే ఆ నిందితుడు నిర్దోషి అయితే ఆ పాపము ఆ సభ్యులకు, ఆ రాజుకు అంటుకుంటుంది. అది తెలుసుకోవాలి. రాజు కానీ ఆ సభలో ఉన్న ధర్మ పరిశీలన చేయు, న్యాయ విచారణ చేయు సభ్యులు కానీ ముఖ్యంగా తెలుసుకోవలసింది ఏమిటంటే, ఏ ఒక్క నిందితుడు నేరము చేయకుండా శిక్ష అనుభవించకూడదు. అంటే పది మంది నిందితులు తప్పించుకున్నా కానీ ఒక్క నిర్దోషి శిక్ష అనుభవించకూడదు. అంటే పది మంది దోషులు శిక్ష నుంచి తప్పించుకున్నా కానీ ఒక్క నిర్దోషి శిక్షను అనుభవించకూడదు. ఆ విధంగా రాజు తగు చర్యలు తీసుకోవాలి. అది ఏ ధర్మానికి ముఖ్యం. అలాగనే ధర్మ నిర్ణయం చేయనప్పుడు సాక్ష్యాధారములు, సాక్షులు విచారించిన తర్వాత ఫిర్యాదుదారు యొక్క విన్నపం సరిగా లేదు, సరిగా ఉన్నది అని తెలిసినప్పుడు ఆ ఫిర్యాదుదారు తాను తప్పు చేయలేదు అని వాదిస్తున్నప్పుడు అతనికి వ్యతిరేకంగా తగు సాక్ష్యాలు, ఆధారాలు లేనప్పుడు అతనిని అనుమానాస్పద నేరం కింద విడుదల చేయాలి. ఎందుకంటే అతనిపైన సరి అయిన ఆధారాలు దొరకలేదు, అతను చెప్పే మాటకే విలువ ఇవ్వాలి అని చెప్తుంది ధర్మశాస్త్రం. ధర్మో రక్షతి రక్షిత అనే సూత్రం మనందరం వినే ఉంటాం. దీన్ని మొట్టమొదట మనువే తన మనుధర్మశాస్త్రంలో చెప్పారు. ధర్మో యవహతో హంతి ధర్మో రక్షతి రక్షిత.
తస్మాత్ ధర్మోన హంతవ్యో మానో ధర్యో హతో వదీత్ ధర్యో హతో వదీత్. ఇక్కడ ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది అని చెప్పినది మొట్టమొదట మనువే. కనుక మనం ధర్మాన్ని కాపాడడానికి పెద్దపీట వెయ్యాలి, తగు యంత్రాంగము మంత్రాంగము ఉండాలి. కాబట్టి ఇక్కడ ధర్మం అందరికీ సమానంగా అందాలి. విజ్ఞప్తులు వచ్చినప్పుడు ఉత్తమ బ్రాహ్మణులు పురోహితుల యొక్క విజ్ఞప్తులు ముందుగా పరిశీలన చేయాలి. ధర్మం మాత్రం అందరికీ సమానంగానే అందాలి. ఋషులారా, ధర్మ నిర్ణయం చేసినప్పుడు తప్పుడు నిర్ణయాన్ని, తప్పుడు తీర్పును ఇస్తే అందు ఎవరి తప్పు ఎంత, ఎవరి పాపము ఎంత అనేది కూడా మనువు చెప్పుకొచ్చారు. ఆ విషయాన్ని చెప్తున్నా వినండి. నాలుగు పాదాల ధర్మములో అధర్మము చేసిన వానిది నాలుగో వంతు, తప్పుడు సాక్ష్యం చెప్పిన వానిది నాలుగో వంతు, న్యాయం విచారించి తప్పుడు నిర్ణయం చెప్పినటువంటి పీఠం సభ్యులది నాలుగో వంతు. ఆ పీఠానికి అధ్యక్షత వహించి తప్పుడు సాక్ష్యాలను విని తప్పుడు తీర్పు ఇచ్చినటువంటి ఆ పీఠ అధిపతిది నాలుగవ తప్పు, నాలుగో వంతు తప్పు. అంటే ఇలా నాలుగు భాగాలుగా చేసి ఈ పాపాన్ని అందరికీ పంచారు అని చెప్పుకొచ్చారు మనువు. ఏ రాజ్య పీఠములో నేరగాళ్ళు మంచి ఆధారాలతో సాక్ష్యాలతో వస్తారో వారిపైన విచార విచారణ విచక్షణతో చేయాలి. సాక్ష్యాలు ధర్మంగా ధర్మబద్ధంగా విచారణ చేయాలి. వారికి అంటే నేరారోపణ ఎవరిపైన చేశారో అతనిపైన అనుమానము లేని విధముగా నేరము ధృవీకరించినప్పుడే అతనికి శిక్షించాలి. అనుమానాస్పదంగా ఉంటే అతనికి శిక్ష నుంచి మినహాయింపు ఇవ్వాలి. అదే ధర్మ నిర్ణయం. నిందితులు చెప్పిన మాట వాస్తవం కాదు అనే దానికి తగు సాక్ష్యాలు ఆధారాలు ఉంటే అతన్ని శిక్షించాలి. సాక్ష్యాలు ఆధారాలు లేకపోతే మరి ఒకసారి చెప్తున్నాను, అతని మాటకే ప్రాధాన్యత ఇవ్వాలి. అతనికి అనుమానాస్పద నిందితుడి కింద లెక్కించి విడుదల చేయాలి. ధర్మపీఠము వాదులకు ప్రతివాదులకు సమాన అవకాశం ఇవ్వాలి. నేర జాబితాలో నుంచి ఎవరిని తొలగించరాదు.
ఎందుకంటే నేరము చేసిన వాడు శిక్షను పొందాలి, నేరము చేయని వాడు శిక్ష నుంచి తప్పించుకోవాలి. ఆ విధముగా నేర స్థాపన, విచారణ, తీర్పు ఉండాలి. దానికి ప్రధాన పాత్ర వహించేది రాజే. రాజు ప్రధానంగా ప్రధానటువంటి సమస్యలను పరిష్కరించి చిన్న చిన్న విషయాలను రాజోద్యోగులకు, ధర్మ నిపుణులకు, పురోహితులకు, ఇతరులకు విచారణ చేసి శిక్షించమని చెప్పాలి. ఈ విధంగా రాజు ధర్మాలను అనుభవించ అనుకరించాలి, ఆ ధర్మాన్ని పాటించాలి. ఇట్లాంటి పద్దెనిమిది ధర్మాలు కూడా రాజుకు ఉన్నవి. ఇలా చేసిన రాజు శిక్షించినప్పుడు అతనికి పాపం అంటదు. లేక అతను తొందరపడి నేరం చేయని వారికి శిక్ష పడినట్లు చేస్తే మాత్రం అతనికి పాపం చుట్టుకుంటుంది అని చెప్పుకొచ్చాడు మనువు. జై శ్రీమన్నారాయణ.